నమస్తే, welcome to Y news. GVMC అనకాపల్లి జోన్ పరిధిలో గాంధీనగరం ఉన్నత పాఠశాల ఎస్టీ బీసీ హాస్టల్ ను కార్పోరేటర్ మందపాటి సునీత ఆకస్మిక తనిఖీ చేశారు. మాజీ పార్లమెంట్ సభ్యురాలు బీసెట్టి వెంకట సత్యవతి గత ప్రభుత్వంలో మంజూరు చేసిన 45 లక్షల రూపాయల వ్యయంతో జరుగుతున్న స్టడీ హాల్స్ నిర్మాణాన్ని ఆమె పరిశీలించారు. అనంతరం పబ్లిక్ హెల్త్ డీఈ జానకిని వెంటనే పనులు వెంటనే పూర్తి చేయాలని ఆమె కోరారు. వెంటనే స్పందించి వారం రోజుల్లో పనులు మొదలుపెట్టి పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం గాంధీనగరం అంజయ్య కాలనీ ప్రాథమిక ఉన్నత పాఠశాలను సందర్శించి విద్యార్థులకు అందుతున్న మౌలిక వసతులు, ఆహార నాణ్యతపై ఉపాధ్యాయులతో చర్చించారు. ఈ కార్యక్రమంలో పట్టణ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు, కొండూరి రవీంద్రనాథ్, బిఎస్ఎన్ఏఎల్ శర్మ, ఆకుల సంతోష్, నంబారి అప్పారావు, ఏడువాకుల నూకమ్మ, కోన ఉమా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 82వ వార్డు గాంధీనగరంలోని ఉన్న ఉన్నత పాఠశాల మరియు ప్రాథమిక పాఠశాలని ఈరోజు సందర్శించడం జరిగింది. మన గత ప్రభుత్వంలోని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో విద్యకి ఎంతో ప్రాధాన్యం ఇచ్చి నాడు నేడు ద్వారా 90 లక్షలతో రెండు పాఠశాలను కూడా అభివృద్ధి పదంలో నడిపించడం జరిగింది. అలాగే క్లాస్ రూమ్స్లోని డిజిటల్ బోర్డ్స్ కానివ్వండి, అలాగే బెంచెస్, ఫ్యాన్స్, టాయిలెట్స్ అన్నీ కూడా మనం అమర్చి విద్యార్థులకి అందజేయడం జరిగింది. పరిసర ప్రాంతాలు అన్నీ కూడా శుభ్రంగా ఉండి ఆహ్లాదకరంగా ఉండాలని పెయింట్స్ చుట్టుపక్కల కూడా వేసి నాడు నేడు పనుల ద్వారా మన అప్పటి శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారి సహాయ సహకారాలతో 90 లక్షలతో మనం ఈ పనులన్నీ కూడా చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఏంటి పరిసర ప్రాంతాలు ఎలా ఉన్నాయి, స్కూలు మధ్యాహ్న భోజన విధానం ఎలా ఉన్నది, దాని ద్వారా తెలుసుకుందామని ఈరోజు ఇక్కడికి స్థానిక ప్రజల ద్వారా మనం ఈరోజు ఇక్కడికి వచ్చి విజిటింగ్ చేయడం జరిగింది. అలాగే బీసీ హాస్టల్ కూడా ఆ రోజు 82వ వార్డులోని పర్యటిస్తున్నప్పుడు నాడు నేడు పనులు అవుతున్నప్పుడు ఇక్కడికి ఎంపీ గారైన, అప్పటి ఎంపీ గారైన బీసెట్టి వెంకట సత్యవతి గారు వారితో పాటు వచ్చి పర్యటిస్తున్నప్పుడు బీసీ హాస్టల్కి, ఎస్సీ హాస్టల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ పరిస్థితి బాగోకపోవడం వల్ల అక్కడ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, ఏం బాగాలేదు, బిల్డింగ్స్ అవి కూడా శిథిలావస్థలో ఉన్నాయి, మాకు ఏమైనా సౌకర్యం కలిగించమని ఆ రోజు వాళ్ళు తెలియపరచగా ఆ రోజు వెంటనే మన ఎంపీ మేడం గారు ఎంపీ నిధులతోని ఎస్సీ హాస్టల్కి 20 ల్యాక్స్, బీసీ హాస్టల్కి 20 ల్యాక్స్, అలాగే ఎస్సీ హాస్టల్కి 5 ల్యాక్స్ అదనంగా రిపేర్లకి నిమిత్తం అందజేయడం జరిగింది. అవి ఆ పనులు కూడా ఈరోజు పర్యవేక్షించడం జరిగింది. అవి సంవత్సరం అయినా కూడా ఇంకా పనులు సగంగా ఆగిపోయి ఉన్న వల్ల ఈ 2 డేస్ ఒక 1 వీక్లోని స్టార్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. మన డిఈ గారు చెప్పడం జరిగింది. మనం అయిపోయిన తర్వాత కూడా వచ్చి ఒకసారి విజిట్ చేయడం జరుగుతుంది. ఏ ప్రభుత్వాలు మారినా కూడా విద్యకి మంచి పెద్దపీట వేసి విద్యార్థులకు మంచి ఆహారం కానీ విద్యను కానీ అందించాలని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తూ నమస్కారం.
82వ వార్డు పరిధిలో గల ప్రాథమిక పాఠశాల, ఉన్నత పాఠశాలలను ఈ రోజున స్థానిక తల్లిదండ్రులు, స్థానికంగా ఉన్న ప్రజానీకం తాలూకా వినతి మేరకు స్థానిక ప్రజాప్రతినిధిగా ఉన్న శ్రీమతి మందపాటి సునీత గారితో మేమందరం కూడా ఈ రోజున ఇక్కడికి రావడం జరిగింది. మరి గత ప్రభుత్వం హయాంలో విద్యకి వైద్యానికి రెండు కళ్ళుగా భావించి నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకు సాగిన విషయం మనకు తెలిసిందే. ముఖ్యంగా 82వ వార్డులో గాంధీనగరం ఇక్కడ ప్రాథమిక పాఠశాల, ఉన్నత పాఠశాల కానీ చాలా చాలా మంచి వాతావరణం ఇక్కడ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నతమైన ఉపాధ్యాయులు, ముఖ్యంగా డిప్యూటీ డిఈఓగా చేసి ఈ రోజున ఇక్కడ హెచ్ఎంగా ఉన్న శ్రీ శ్రీనివాస్ మేశారు. ఆయన ఎప్పుడు కూడా ఆయన తాలూకా తపన విద్యార్థుల్ని మంచి ఉన్నతంగా తీర్చిదిద్దాలని ఆయన తపన కూడా దీనిలో కనిపిస్తుంది ఎప్పుడు కూడా. అందువల్ల జీవీఎంసీ పరిధిలో హైయెస్ట్ పర్సంటేజ్ కూడా ఇక్కడ జరగడం జరుగుతుంది. గత సంవత్సరం ఐఐటికి వెళ్ళిన విద్యార్థులు కూడా ఇక్కడి నుంచి వెళ్ళారంటే ఇక్కడ విద్యార్థులు తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయులు ఎంత కృషి చేస్తారో మనకు తెలుస్తుంది. మరి ఇక్కడ గత ప్రభుత్వం మనం వసతులు కల్పించాం. ఆ వసతులు ఏ రకంగా ఉన్నాయి, అవి కొనసాగించాల్సిన అవసరం ప్రస్తుత ప్రభుత్వానికి ఉంది. కాబట్టి స్థానిక ప్రజాప్రతినిధిగా సునీత గారితో మేము అందరం కూడా ఇక్కడ భాగస్వాములు ఇక్కడ రావడం జరిగింది. మధ్యాహ్నం భోజనం ఏ రకంగా అందుతుంది మరి, ఎందుకంటే చక్కని భోజనం అంతేనే వాళ్ళకి 7 రోజులు కూడా వివిధ రకాల కోడిగుడ్డు కానివ్వండి, చెక్కు కానివ్వండి, పప్పులు కానివ్వండి, అదేవిధంగా వాళ్ళకి ఇచ్చే ఆహారం కూడా సన్నబియ్యంతో గతంలో ఇవ్వడం జరిగింది. అవన్నీ కొనసాగుతున్నాయా లేవా, కొనసాగితే తప్పక వాళ్ళు అభినందించవలసిన అవసరం ఉంది. కొనసాగించకపోతే ప్రతిపక్షంగా నిలదీయాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది. కాబట్టి ఆ తాలూకా కార్యక్రమం దిశగా ఈరోజు రావడం జరిగింది. మరి ఎప్పుడే మనం చూసుకున్నాం, గత శాసనసభ్యులు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ గారి సహకారంతో ఈ తాలూకా స్కూల్ తాలూకా రూపురేఖలు ఆహ్లాదకరంగా కార్పొరేట్ స్కూల్కి తలదరే విధంగా మనము ఇవాళ చూస్తూ ఉన్నాం. అదేవిధంగా సునీత గారు ఇప్పుడే చెప్పినట్టుగా గౌరవ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి బీసెట్టి వెంకట సత్యవతమ్మ గారి సహకారంతో అనకాపల్లిలో ముఖ్యంగా 82వ వార్డులో అనేక రకాలుగా ఆవిడ సహకారంతో పార్కులు కానీ, అదేవిధంగా డ్రైన్లు కానీ ఆవిడ సహకరించి ఉన్నారు. అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యురాలతో ఆ తాలూకా వాతావరణం పూర్తిగా పాడైపోయి బిల్డింగ్స్ అన్నీ కూడా శిథిలావస్థ ఉన్న పరిస్థితిలో వాళ్ళు తినడానికి కూడా వాళ్ళు ఆరు బయట తింటున్న సందర్భంలో సునీత గారు చెప్పిన వెంటనే గౌరవ పార్లమెంట్ సభ్యురాలు, ఎందుకంటే ఒక అమ్మకి పిల్లల తాలూకా కష్టాలు తెలుస్తాయి కాబట్టి సత్యవతమ్మ గారు మారు మాట్లాడకుండా ఆ రోజున ఇమీడియట్గా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఆవిడ తాలూకా పార్లమెంట్ సభ్యుల ఎంపీ ల్యాండ్స్ నుంచి 20 లక్షల రూపాయలు బీసీ హాస్టల్కు, 20 లక్షల రూపాయలు ఎస్సీ హాస్టల్కు వాళ్ళు ఏదైతే కూర్చొని చక్కగా భోజనం చేయడానికి భోజన సదుపాయాలకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పెచ్చులు ఊడిపోతున్నాయి. ఆ రోజున మేడం గారు విజిట్ చేస్తున్నప్పుడు ఇమీడియట్గా 5 లక్షల రూపాయలు రిపేర్లు కూడా ఇచ్చిన మానవతావాది బీసీ సత్యవతి గారు. ఇవాళ పనులు అర్ధాంతరంగా నిలిచిపోయాయని స్థానికంగా ఉన్న ఇక్కడ ప్రజలు కానివ్వండి, ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు కానీ చెప్పడం ఈరోజు పరిశీలించడం జరిగింది. గౌరవ డిఈ గారు మరి జానకి గారు కూడా ఇవాళ వచ్చారు. ఆవిడ అడిగితే, సార్ కాస్త బిల్లులో పెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఆ బిల్డింగ్ పెండింగ్ అవగానే ఈ 1 వీక్లో కూడా మిగతా వర్క్లు కూడా కొనసాగిస్తామని చెప్పారు. ప్రభుత్వాలు మారినప్పుడు కూడా అభివృద్ధి విషయంలో కూడా ఎక్కడా రాజకీయం ఉండకూడదు. ఎందుకంటే అభివృద్ధిలో పోటీ పడాలి తప్ప రాజకీయాల్లో పోటీ పడే పరిస్థితి అనకాపల్లిలో ఏ రోజు లేదు, ఈ రోజు కూడా లేదని ఆశిస్తూ తప్పకుండా ఆ తాలూకా పనులు పూర్తయ్యే విధంగా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కృషి చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం భాగస్వాములైన గౌరవ స్థానిక ప్రజానీకానికి, ముఖ్యంగా ప్రజల వాణిని, ప్రజల సమస్యలను ప్రజలకు తెలియజేసే వారధిగా ఉన్న ప్రింట్ అండ్ మీడియా మిత్రులకు, ముఖ్యంగా ఇక్కడ పాఠశాలను చాలా ఉన్నతంగా తీర్చిదిద్దుతున్న గాంధీనగరం ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల తాలూకా ఉపాధ్యాయులకు కూడా ధన్యవాదాలు తెలుపుతుంది.